అనంతపురం జిల్లా బుక్కరాయసముద్రం మండలం కేంద్రంలో ఎంపీడీఓ కార్యాలయం నందు మండల ఎంపీపీ దాసరి సునీత ఆధ్వర్యంలో నూతన సంవత్సర వేడుకలు ప్రజాప్రతినిధులు, టీడీపీ నాయకులు, కార్యకర్తల సమక్షంలో ఎంతో ఘనంగా నిర్వహించారు. ముందుగా కేక్ కట్ చేస్తూ సంబరాలు చేసుకున్నారు. అనంతరం ఎంపీపీ దాసరి సునీత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కి, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్కి, అనంతపురం ఎంపీ అంబికా లక్ష్మీనారాయణకి మరియు సింగనమల నియోజకవర్గం ఎమ్మెల్యే బండారు శ్రావణిశ్రీకి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. మరియు మండల ప్రజలకు, రైతులకు, అధికారులకు, అనాధికారులకు, టీడీపీ కుటుంబ సభ్యులకు, శ్రేయోభిలాషులకు కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. కార్యక్రమంలో ఎంపీటీసీలు ఉదయంపేటి సర్పంచ్ నాగార్జున, బొమ్మలాటపల్లి సర్పంచ్ సుధాకర్ రెడ్డి, అనంతపురం జిల్లా టీడీపీ ఉపాధ్యక్షులు Danduvaripalli Adinarayana, Singanamala market yard vice chairman S Sailaja, మండల సీనియర్ టీడీపీ నాయకులు దయ్యాలకుంటపల్లి మాజీ సర్పంచ్ పెద్దప్పయ్య, పోడ్రాల రవీంద్ర, రేగడి కొత్తూరు ఈశ్వరయ్య, పసులూరు రామకృష్ణారెడ్డి, గోవింద్ రెడ్డి, ఓబులపతి బుల్లే నారాయణస్వామి, బొమ్మలాటపల్లి వెంకటరెడ్డి, శివారెడ్డి, రమేష్ నాయుడు మరియు టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నువ్వు వెనక్కి రా నువ్వు. అక్క, మీరు వెనక్కి రావాలి. ఆ, నువ్వు కాదు.
ఎన్ని.
ఓకే మా పిన్ని అక్క ఏంది?
వీళ్ళు వెనక్కి రాల్లా.
ఓకే ఓకే.
ఓకేమా? ఓకేమా? ఓకే అక్క, ఓకే అక్క. ఓకే మామా.
అందరికీ నమస్కారం. మీడియా మిత్రులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. అలాగే నూతన సంవత్సర శుభాకాంక్షల సందర్భంగా మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, గౌరవ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా IT శాఖ మంత్రి వర్యులు నారా లోకేష్ అన్న గారికి, అదేవిధంగా ఎంపీ గారు అంబికా లక్ష్మీనారాయణ అన్న గారికి, అదేవిధంగా సింగనమల నియోజకవర్గ ఎమ్మెల్యే బండారు శ్రీనివాస అక్క గారికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. ఈరోజు బుక్కరాయసముద్రం మండలంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, అదేవిధంగా నూతనంగా పదవి బాధ్యతలు చేపట్టిన జిల్లా ఉపాధ్యక్షుడు ఆదినారాయణ అన్న గారికి, అదేవిధంగా market yard vice chairman Shailaja గారు, అదేవిధంగా ఎంపీటీసీలు, మండలంలో మండలంలోని సీనియర్ నాయకులు, కార్యకర్తలు అందరూ మండల పరిషత్ కార్యాలయంలో నూతన సంవత్సర శుభాకాంక్షలు అనేది జరుపుకోవటం జరిగింది. ఈ సందర్భంగా వాళ్ళందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.